Hi friends, perfect in decision making your mindset. ప్రతి ఒక్కరూ మన జీవితంలో, నా జీవితంలో అలా అవ్వాలి, ఇలా అవ్వాలి, నేను ఇలా అవుతాను, ఈ గోల్ పెట్టుకున్నాను అని చాలామంది అంటూ ఉంటారు. కొంతమంది ఆ గోల్ని రీచ్ అవుతారు, కొంతమంది అవ్వకుండా అలా నిరాశగా మిగులుతారు. దానికి కారణం అనుకున్నది అనుకున్న విధంగా చేయలేకపోవడం. మనం గోల్ పెట్టుకున్న మనం ఆ విషయం మీద పర్ఫెక్ట్ అవగాహన చేసుకోవాలి. కొంతమంది అలా ఆలోచన చేయరు. దానివల్ల వాళ్ళు అనుకున్న విషయం పట్ల రిజెక్ట్ అవుతారు. అలా రిజెక్ట్ అవ్వడానికి కారణం మనిషి తను అనుకున్న విషయం పట్ల తన మీద నమ్మకం కోల్పోయి ఇతరుల మీద ఆధారపడి వాళ్ళు చెప్తున్న మైనస్లని వీళ్ళు ప్లస్లుగా తీసుకోవడం వల్ల వాళ్ళు అనుకున్న గోల్ని రీచ్ అవ్వలేరు. గోల్ రీచ్ అయిన వాళ్ళు చెప్తారు, ఎవరి మాట వినకండి, మీరు అనుకున్న విషయం పట్ల మీరు నమ్మకాన్ని ఉంచి దాని మీదే పర్ఫెక్ట్నెస్గా అన్ని ప్రయత్నం చేయండి అని చెప్తారు. ఎస్, అవును, మనం అనుకున్న గోల్ రీచ్ అవ్వాలని ఉంటే కనుక మనం ఎప్పుడు నమ్మకాన్ని కోల్పోకూడదు. దాని మీద చాలామంది నెగిటివ్ ఇన్ఫెక్ట్ మనకి ఇచ్చిన మనం ఎప్పుడు పాజిటివ్ ఇన్ఫెక్ట్తోనే ముందుకు వెళ్ళాలి. దాన్ని బట్టి అవగాహన చేసుకోవాలి. ఆ గోల్ మీద గట్టిగా నిలబడాలి. మన డెసిషన్ పర్ఫెక్ట్గా మేకింగ్ చేయాలి. Thank you. ఈ వీడియో చాలామందికి మోటివేషనల్గా, ఇన్స్పిరేషన్ అవ్వాలని కోరుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.